లక్ష్మీశ నీ దివ్య లక్షణ గుణముల వినజాలకెప్పుడు వెర్రినైతే నా వెర్రి గుణమును నయముగా ఖండించి నన్ను రక్షింపుమో నళిన నేత్ర. నిన్ను నే నమ్మితి ఇతర దైవములనే నమ్మలేదెప్పుడు నాగశయన. కాపాడినను నీవే, కష్టపెట్టినను నీవే, నీ పాద కమలముల్ నిరతి నేను నమ్మియున్నాను. నీ పాద నళిన భక్తి వేగదయ చేసి రక్షింపు వేద వేద్య భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ నరసింహస్వామి లక్ష్మీపతి, నీ యొక్క సద్గుణములన్నీ వినాలని ఉవ్విళ్ళూరే వెర్రివాడిని. ఓ పద్మాక్ష, ఆ వెర్రి పోవునట్లు నన్ను దీవించి రక్షించు తండ్రి. నళిన నేత్ర, ఇతర దైవములు నేను ఎల్లప్పుడు ఎన్నప్పుడూ నమ్మలేదు, కొలువలేదు, నిన్నే నమ్మితిని తండ్రి. ఓ భుజగశయన, నీట ముంచిన పాలముంచిన నీవే గతి. నీ పాద పద్మములనే ఎల్లప్పుడూ వేడుకుంటున్నాను తండ్రి.